టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర విశాఖలోని అగనంపూడి వద్ద పాదయాత్ర ముగియడంతో ఈ నెల ఇరవైన పాదయాత్ర విజయోత్సవ సభను టీడీపీ భారీ ఎత్తున నిర్వహించనుంది. ఈ విజయోత్సవ సభకు విజయనగరం జిల్లా భోగాపురం మండలం పోలిపల్లి వేదిక కానుంది. ఈ సభకు టీడీపీ అధినేత chandrababu, janasena అధినేత Pawan Kalyan హాజరు కానున్నారు. ఈ సభ నుంచే టీడీపీ janasena ఉమ్మడి ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నట్టు తెలుస్తోంది. రెండు పార్టీల అధినేతలు ఆ రోజునే కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర చిత్తూరు జిల్లా కుప్పంలో ఈ ఏడాది జనవరి ఇరవై ఏడున ప్రారంభమైంది. మొత్తం తొంభై ఏడు నియోజకవర్గాల్లో రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర లోకేష్ పాదయాత్ర సాగింది. ప్రతి జిల్లాలోనూ లోకేష్ యువగళం పాదయాత్రకు టీడీపీ శ్రేణులు, ప్రజలు బ్రహ్మరథం పట్టారు. విశాఖ జిల్లాలోని అగనంపూడి వద్ద యువగళం పాదయాత్ర ముగిసింది. ఈ పాదయాత్ర ముగియడంతో ఈ నెల ఇరవైన పాదయాత్ర విజయోత్సవ సభను టీడీపీ భారీ ఎత్తున నిర్వహించనుంది. ఇక ఈ సభకు టీడీపీ అధినేత chandrababu తో పాటు janasena అధినేత Pawan Kalyan, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కూడా హాజరు కానున్నారు. ఈ సభకు ఇరు పార్టీలకు సంబంధించి లక్షలాది మంది తరలిరానున్నారు. ఇప్పటికే ఏడు ప్రత్యేక రైళ్లను టీడీపీ ఏర్పాటు చేసింది. ఇక తొలిసారిగా ఒకే వేదికపై chandrababu, పవన్, లోకేష్, బాలకృష్ణ కనిపించనున్నారు. భారీ బహిరంగ సభలో తొలిసారిగా ఇద్దరు నేతలు హాజరు కానున్నారు. ఉమ్మడిగా సార్వత్రిక ఎన్నికల శంఖారావం పూరించనున్నారు. కీలక ప్రకటన దిశగా అడుగులు వేయనున్నారు. తొలుత ఈ సభకు పవన్ కు ఆహ్వానం అందినా ముందస్తు కార్యక్రమాలతో హాజరు కాలేనని ప్రకటించారు. కానీ chandrababu స్వయంగా వచ్చి ఆహ్వానించడంతో మనసు మార్చుకున్నారు. తక్కువ సమయం ఉన్నందున వీలైనంత వరకు ఉమ్మడి సభలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం. పవన్ ఈ సభకు వస్తున్నట్టు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ప్రత్యేక ప్రకటన జారీ చేశారు. దీంతో టీడీపీ, janasena శ్రేణులు సంబరాలు మిన్నంటాయి. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో దూకుడుగా వ్యవహరించాలని chandrababu తో పాటు పవన్ డిసైడ్ అయ్యారు. ఆ ఇద్దరి కాంబినేషన్లో ఏడు సభల నిర్వహణకు ప్రణాళికలు వేస్తున్నారు. మరోవైపు Janasena కు సీట్ల కేటాయింపు పూర్తయిందని, ఈ నెల ఇరవైన జరిగే భారీ బహిరంగ సభలో ఈ విషయాన్ని ప్రకటించనున్నారని ప్రచారం జరుగుతోంది. అయితే అందులో నిజం లేదని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. ఇది కేవలం పాదయాత్ర ముగింపునకు సంబంధించి సభ అని, ఉమ్మడి కార్యాచరణకు సంబంధించిన ప్రకటనలు ఉంటాయని, సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఇరు పార్టీల అధినేతలు ప్రకటన చేస్తారని తెలుస్తోంది. మొత్తానికైతే పవన్ రాకతో యువగళం జైత్రయాత్ర విజయోత్సవ సభ ప్రకంపనలు సృష్టించే అవకాశం ఉంది.
పదకొండేళ్ల క్రితం టీడీపీ అధినేత chandrababu నాయుడు వస్తున్నా మీకోసం పాదయాత్రను చేపట్టారు. అక్టోబర్ రెండున అనంతపురం జిల్లా హిందూపురంలో chandrababu యాత్ర ప్రారంభించారు. రెండు వందల ఎనిమిది రోజుల పాటు యాత్ర సాగింది. పదహారు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కిలోమీటర్లు chandrababu పాదయాత్ర చేశారు. రెండు వేల పదమూడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విశాఖలోని అగనంపూడి వద్ద పాదయాత్ర ముగిసింది. అప్పట్లో వస్తున్నా మీకోసం పాదయాత్ర రాష్ట్రంలో సుదీర్ఘ రాజకీయ పాదయాత్రగా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు ఏపీలో అధికారంలోకి వచ్చారు. ప్రస్తుతం టీడీపీ యువనేత నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర కూడా విశాఖలోని అగనంపూడిలోనే ముగియనుంది. లోకేష్ పాదయాత్ర కూడా సుదీర్ఘంగా సాగింది. అప్పట్లో వస్తున్నా మీకోసం తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా లోకేష్ పాదయాత్ర తర్వాత వచ్చే ఏడాది జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ విజయం ఖాయమని ఆ పార్టీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏపీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతూ ఉండడంతో టీడీపీ Janasena వ్యూహాల్లో వేగం పెంచారు. ఇరు పార్టీల మధ్య పొత్తు బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై డిస్కస్ చేశారు. ఏపీ ఎన్నికలు, తాజా రాజకీయ పరిణామాలపై ఇరువురు నేతలు చర్చించారు. త్వరలో రాయలసీమలో బహిరంగ సభకు ప్లాన్ చేస్తున్నాయి రెండు పార్టీలు. ఉమ్మడి మేనిఫెస్టోను ప్రకటించేందుకు కార్యాచరణను సిద్ధం చేసే అంశంపై చర్చించారు. దాదాపు పదేళ్ల తర్వాత పవన్ ఇంటికి వెళ్లారు chandrababu. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు Pawan Kalyan నివాసానికి chandrababu వెళ్లారు. మళ్లీ వెళ్లడం ఇదే తొలిసారి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీకి Janasena మద్దతిచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వేర్వేరుగానే పోటీ చేశాయి. ఏపీ ఎన్నికలకు మరికొన్ని నెలల సమయం మాత్రమే ఉంది. వచ్చే ఎన్నికల్లో బీజేపీతో కలిసి వెళ్లాలా వద్దా అనే అంశంపైన chandrababu, పవన్ చర్చించినట్లుగా తెలుస్తోంది.